Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, మీ జీవితంలో ఎటువంటి ఇబ్బంది నుంచైనా బయటపడాలి, అలాగే కావాలనుకుంటున్నది, కోరుకున్నది ఏదైనా సాధించుకోవాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మీరు కనుక లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, లేదు ఆల్రెడీ లా ఆఫ్ అట్రాక్షన్లో కొన్ని రోజుల నుంచి ట్రావెల్ చేస్తున్నారు అంటేనే యూనివర్స్ మీకు ఇవ్వాల్సింది ఇవ్వడానికి అవకాశం ఇస్తుంది. అంటే మీరు RICH అవ్వడానికి ఆల్రెడీ బీజం పడింది అని అర్థం. ఈ పాయింట్ని అర్థం చేసుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న చాలా మందిలో ఒక వంద మందిని తీసుకుంటే అందులో మీకు మాత్రమే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోవాలి అని అనిపించిందంటేనే మీరు గొప్పవాళ్ళగా మారబోతున్నారు. యూనివర్స్ మీకు ఇవ్వడానికి సిద్ధంగా, మీకు అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని అర్థం. ఈ పాయింట్ని హైలైట్ చేసుకోండి. మీరు కోటీశ్వరులుగా మారాలి, గొప్పవాళ్ళగా ఎదగాలి అని మీ ఆలోచనలో గనక ఒక బీజం పడింది అంటేనే యూనివర్స్ ద్వారా మీకు ఏదో జరగబోతుంది. యూనివర్స్ ఇచ్చే అవకాశాన్ని మీరు రెడీగా, సిద్ధంగా తీసుకోవడానికి ఉన్నారు అని అర్థం. కాకపోతే ఆ ఆలోచనలకి ఎనర్జీని యాడ్ చేయండి. మీకు ఏదైతే కావాలో దానిని తీసుకోవడానికి రెడీగా ఉన్నట్టు యూనివర్స్కి మంచి ఆలోచనల ద్వారా పంపించండి. వీలైనంత త్వరగా మీరు కావాల్సిన దాన్ని ఈజీగా పొందగలుగుతారు. తీసుకోవడానికి ఎంత సిద్ధంగా ఉంటారో అలాగే ఖర్చు పెట్టడానికి కూడా రెడీగా ఉండండి. మీరు ఎంతైతే ఆనందంగా ఖర్చు పెడతారో దానికి ఎన్నో రెట్లు తిరిగి మీ దగ్గరికి వస్తుంది అన్న విషయాన్ని మాత్రం మీరు నమ్మండి. ఖర్చు పెట్టేటప్పుడు మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టండి, ఆనందంగా ఖర్చు పెట్టండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా సందర్భాలలో ఈ విషయం చాలామందికి జరిగే ఉంటుంది. ఒకసారి ఆలోచిస్తే మీకు తెలుస్తుంది. మీరు ఎవరినో డబ్బులు అడిగారు, ఏదో అవసరం కొలిది. ఆ రోజంతా ఆ డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు, డబ్బులు కావాలి, వచ్చాయి వచ్చాయని అనుకోకుండా అడిగిన వ్యక్తి ద్వారా కాకుండా వేరే ఒక రూపంలో మీకు కావలసిన డబ్బులు అందడం అనేది జరుగుతూ ఉంటుంది, జరిగే ఉంటుంది మీకు. అదే లా ఆఫ్ అట్రాక్షన్. అంటే మీకు కావలసిన దాన్ని మీరు పదే పదే ఆలోచించడం ద్వారా మీకు నచ్చింది మీరు అట్రాక్ట్ చేయగలుగుతున్నారు. అది ఏ రూపంలోనైనా అవ్వచ్చు. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో కనీసం ఒకసారైనా జరుగుంటుంది. కాకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళు ఇది గుర్తించరు, తెలిసిన వాళ్ళు దీన్ని గుర్తిస్తారు. గుర్తిస్తున్నారు అంటే దాని అర్థం మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతున్నట్టు. అలా ఫాలో అవుతున్నప్పుడు, ఇలా జరిగినప్పుడు యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకోండి. Thank you universe అని చెప్పుకోండి. అది చాలా అవసరం. మన మైండు అనంతమైన సంపదను ఆకర్షించే ఒక నిధి అన్న విషయాన్ని మర్చిపోకండి. మన మైండ్ ద్వారా మాత్రమే దేన్నైనా సృష్టించుకోగలం, దేన్నైనా ఆకర్షించగలం అన్న విషయాన్ని, అనే విత్తనాన్ని గనక మీ మైండ్లో నాటారు అంటే మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అని యూనివర్స్కి సంకేతం ఇస్తున్నట్టే లెక్క. ఎప్పుడు ఆనందంగా, సంతోషంగా, గ్రాండ్గా, మంచి గుడ్ లుకింగ్గా, మీ ఫేస్లోనే మీ ఆనందం కనిపించేటట్టు గనక మీరు బిహేవ్ చేస్తున్నారు అంటే దాని అర్థం మీరు అలా ఉండడానికి యూనివర్స్కి సంకేతాలు ఇస్తున్నట్టు లెక్క. యూనివర్స్ అలాంటి ఆనందాన్ని మీకు క్రియేట్ చేయడానికి ఎన్నో రకాలైన దారుల్ని మీకోసం సృష్టిస్తుంది యూనివర్స్. ఇది అక్షర సత్యం. నమ్మాలి, నమ్మి ఫాలో అవ్వాలి. ఇది ఇంపార్టెంట్. మీరు ఒక మంచి కారుని కానీ, ఒక మంచి బంగ్లాని కానీ చూసి మురిసిపోతున్నారు, ఆనందపడుతున్నారు అంటే దాని అర్థం మీకు అదంటే ఇష్టం, మీకు అలాంటిది కావాలి అని మీరు యూనివర్స్కి సంకేతం ఇస్తున్నట్టు లెక్క. అంతేగాని ఏదైనా ఒక మంచి కారు చూసి అలా దగ్గర ఉంది, నా దగ్గర లేదు అని అసూయపడుతూ కొంచెం నెగిటివ్ ఫీలింగ్స్ ఇస్తున్నారు అంటే దాని అర్థం మీకు అది ఇష్టం లేదు అనే నెగిటివ్ భావనని యూనివర్స్కి సంకేతం ఇస్తున్నట్టు లెక్క. రెండిట్లకి చాలా తేడా ఉంది. ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పటికీ చాలామంది చేసే తప్పిదే. ఉన్నదానికి ఆనందం పడేదానికంటే లేని దాని గురించే నాకు లేదు, లేదు, లేదు అని ఆ నెగిటివ్ విషయాన్ని చెప్పడానికే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు తప్ప, ఉన్నదానికి ఆనందపడుతూ ఆ ఆనందాన్ని యూనివర్స్కి పంపించడం మీద ఫోకస్ పెట్టరు. ఇది చాలా చాలా తప్పు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఉన్నదానికి ఆనందపడండి. ఆ ఆనందం ద్వారా ఇంకా లేని దాన్ని కూడా మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు అన్న పాయింట్, బేసిక్ పాయింట్ని మిస్ కాకండి.
మీకు కావలసిన దానిని మీ మనసులో ఒక ఆలోచన ద్వారా, ఒక బీజం వేయడం ద్వారా మాత్రమే మీరు దేనినైనా అట్రాక్ట్ చేయగలుగుతారు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీ ఆలోచనలే మీ సంపదని అట్రాక్ట్ చేయడానికి ఒక అద్భుతమైన అవకాశంగా భావించినప్పుడు మాత్రమే మీరు దేనినైనా అట్రాక్ట్ చేయగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.